ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ అడికార్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సింహల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి ఇద్దరు పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి మీ కోసం సెకండ్ హ్యాండ్ జెసిపి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఎండింగ్కి చెందింది జెసిపి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు బండికి వచ్చేసి మనకు ఫ్రంట్ టైర్స్ వచ్చేసి న్యూ సీల్ టైర్స్ బ్యాక్ టైర్స్ వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కలిగి ఉంది వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్ కోసంగి మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఇరవై నాలుగు లక్షలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్ తో మాట్లాడుకుంటే మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో ఆయన లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఇది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సింబల్ని లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్